మన అందరం ఎదురు చూస్తున్న 12th week nomination ప్రక్రియ అయితే మొదలైపోయింది. ఈసారి బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా అయితే నామినేషన్ పెట్టడం జరిగింది. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే ఈసారి నామినేషన్ ప్రక్రియ మాత్రం ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి కంటెస్టెంట్ నామినేషన్ అయితే చేయడం జరుగుతుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే వచ్చి ఇద్దరు ఇద్దరు నామినేట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది ఎక్స్ కంటెస్టెంట్. ఇంకే మొదటి నామినేషన్లో భాగంగా Soniya అయితే ఎంటర్ ఇచ్చి చాలా ఫైర్లో నిఖిల్ని పేరుని నామినేట్ అయితే చేయడం జరిగింది. ఈ వారం ఎక్కువగా నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్ని ఎక్కువగా నామినేట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ట్రయాంగిల్స్ లవ్ స్టోరీ నడుపుతున్నట్లుగా ఈ వారం మొత్తానికి నిఖిల్ చుట్టే అయితే నామినేషన్ ప్రక్రియ అయితే ఇంకా తిరుగుతూ ఉంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో Soniya అయితే రేంజ్లో నిఖిల్ని ఇచ్చి పాడేసిందని చెప్పుకోవచ్చు. అలాగే మణికంఠ కూడా నిఖిల్ని అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. నిఖిల్, నువ్వు ముసుగు వేసుకొని ఉన్నావు, ఆ ముసుగు తీయి, నీ రియాలిటీ బయటికి తీయి, నీ దొంగ నాటకాలు ఎన్ని రోజులను నడుపుతావు హౌస్లో అంటూ ఈ విధంగా నిఖిల్ని అయితే మణికంఠ నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. అలాగే శేఖర్ బాషా కూడా యష్మిని అయితే ఇచ్చి పడేశారని చెప్పుకోవచ్చు. నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, నీ గేమ్ అంతా బయట చూసి వచ్చాను, నువ్వు ఎలాగున్నావో నాకు తెలుసు, నువ్వు నిఖిల్ని పృథ్వీని నీ చేతుల్లో ఉంచుకున్నావు అంటూ యష్మినికి కూడా ఇచ్చి పడేశాడు ఇక్కడ శేఖర్ బాషా. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ వచ్చి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఈ వారం నామినేషన్లోని ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం బయటకు ఎవరు వెళ్తారు అన్నది మరి చూడాల్సిందే.